మాత్రం చెప్పకపోయినా ఆయన పెద్దోడు, ఆయన జెంటిల్మెన్. నేను వైసీపీలో ఉన్నప్పుడు చెప్పా, గద్దె రామ్మోహన్ జెంటిల్మెన్, జెంటిల్మెన్ లాంటి అడిగితే కలిసేవాడిని, కానీ వంశీతో కలవడని చెప్పా. ఇది ఆ రోజు మీడియా చూసుకుంటూ ఉంటుంది, ఇదే స్టేట్మెంట్ ఉంటుంది. అదే గద్దె రామ్మోహన్ రావు నాకు మాట మాత్రం చెప్పకుండా చేసినా నేను చదువుకునేటప్పుడు శాసనసభ్యుడైన గౌరవంతో నేనేం మాట్లాడాలి ఆయనతో, అడగండి వెళ్ళి గద్దె రామ్మోహన్ గారిని. తర్వాత గద్దె అనురాధ గారు నా కాన్స్టిట్యూన్సీకి వచ్చినప్పుడు వాస్తవం, రామవరప్పాడు సర్పంచ్ ఏ పార్టీకి చెందిన ఆవిడ, ఆ పార్టీకి వెళ్తే తెలుగుదేశం పార్టీ శ్రేణులు నన్నేమంటాయి. అదే మాట నేను మేడంతో మా పిఏ సరిహద్దు రవీంద్రతో ఫోన్ చేశా, మాట్లాడా, పొరపాటు జరిగింది, మాకు తెలియక వచ్చాం, వైసీపీ అని అనుకోకుండా వచ్చాం. వైసీపీ మీద నేను యుద్ధం చేశా. ఆ రోజు ఎవడు రాలా గన్నవరం, ముద్దరబోయిన వెంకటేశ్వరరావు కానీ ఉండవల్లి శ్రీదేవి కానీ వీళ్ళిద్దరూ తప్ప ఆఖరి ఎన్నికల ముందు ఆవిడ 2 రోజులు ముద్దరబోయిన గారు ఇన్ఛార్జ్గా చంద్రబాబు గారు వేశారు కాబట్టి ఆయన కానీ, ఈ నా నియోజకవర్గంలో 6 శాసనసభ్యులు బతుకున్నారు, నా ముందు పోటీ చేసిన వాళ్ళు 4 తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. బూర్పూర్ బాలకృష్ణ గారు 94 సంవత్సరాలు, రత్నబోస్ గారు తెలుగుదేశం కాంగ్రెస్కి వెళ్ళి ఇప్పుడు పార్టీలో లేకపోయినా, అలాగే ముద్దరబోయిన వెంకటేశ్వర గారు ఇండిపెండెంట్గా గెలిచి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. అలాగే గద్దె రామ్మోహన్ రావు రాజు అక్కడ శాసనసభ్యుడిగా ఇక్కడ పనిచేస్తున్నాడు శాసనసభ్యుడిగా. 4 శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఉన్నప్పుడు నాకు ఎవరితో రాకుండా ఒకరితో విభేదాలు ఎందుకు వస్తాయి? నేను మేడం నేను అడిగిన మాట వాస్తవం. నా నియోజకవర్గంలో వైసీపీ శ్రేణులు మేము యుద్ధం చేశాం, ప్రాణాలు అడ్డంగా పెట్టి పోరాడాం. చంద్రబాబు నాయుడు గారి భీషణ ప్రతిజ్ఞకు అసెంబ్లీలో కారణమైన సీట్లో పోటీ చేసి రాత్రి 2 వరకు తిరిగి వైసీపీని నేనేమి ఇప్పుడు దిక్కుమాల తెలుగుదేశం పార్టీ వాళ్ళు అతను నా ప్రత్యర్థి పేరు పత్తా చెప్పడం కూడా నాకు ఇష్టం ఉండదు. అతను తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కొంతమందితో టచ్లో ఉన్నమాట వాస్తవం, మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. అవి త్వరలో అది అధిష్టానానికి చెప్తా, అవి బయట పెడతా. అలాగే చాలా కొద్ది మంది మేమందరం యుద్ధం చేసాం, తెలుగు యువత కార్యకర్తలు కానీ తెలుగు యువత బలోపేతం చేసి 6,000 మందిని తీసుకెళ్ళా, తెలుగు మహిళలతో కమిటీ చేసి 5,000 మందితో మీటింగ్ పెట్టా. నేను తెలుగుదేశం పార్టీ బలోపేతానికి పనిచేశా. అలాంటిది ఇట్లాంటి పిచ్చి వార్తలు రాదు. అలాగే అనుచరులు సైతం అని ఇంకోటి రాశాడు. ఇంకోటి ఏంటి, పార్టీ కేడర్తో నాకేమి విభేదాలు లేవు, అన్లెస్ అంటిల్ వంశీ అనేవాడితో టచ్లో ఉన్న వాళ్ళు ఇద్దరు ఉంటే వాళ్ళతో తప్ప. టేక్ my word, మీరు అడగండి. ఈవెన్ నేనేమి మందు వ్యాపారం చేసేదో ఇంకో వ్యాపారం చేసేదో నాకు వాటాలు కావాలని అడిగే మనిషిని కాదు నేను. నేను చంద్రబాబు గారికి చెప్పా, ఎట్టి పరిస్థితుల్లో నా నియోజకవర్గం చాలా ఇబ్బంది ఉంటుంది సార్, ఇది ముందే చెప్పా. నా మాట ఇది కష్టం అవుతుంది సార్, 15 సంవత్సరాలు అతను ఇక్కడ ఉండేలేడు సార్, వీళ్ళతో హ్యాండిల్ చేయడం కష్టం అవుతుందంటే అన్నీ నేను చూసుకుంటాను, నాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారని ఒక్కడికి కూడా పదవిలో పదవి ఇలా. తెలుగుదేశం పార్టీ ఎక్కువ మంది నాయకులకి పదవులు ఉండబట్టి నేను ఎవరికి లెటర్ కూడా ఇవ్వాల. ఇది సుస్పష్టంగా చెప్పదలుచుకున్నా. సార్ నేను పార్టీలో కొత్తగా వచ్చా, సార్ ఎవరికి ఇచ్చుకున్నా నాకు అభ్యంతరం లేదని చెప్పాను. ఇదే మాట నా కింద ప్రతి నాయకుడికి చెప్పిన పరిస్థితి. ఇట్లాంటి పనికిమాలిన రాతలు రాపిచ్చిన దీని వెనక ఉంది ఎవరో ఇప్పుడు నేను మీకు చెప్తాను. నెక్స్ట్ పార్టీ కేడర్తో మీకు మంత్రి గురించి చెప్పింది పూర్తిగా వాస్తవం. మంత్రి చంద్రబాబు గారు ఇస్తే నేను మంత్రిని అవుతా తప్ప ఈ కార్యకర్తలు ఈ వెధవలో చెప్తే నేను మంత్రిని అవ్వను. అలాగే నేను మోనార్క్ అన్నారు. నేను మోనార్క్ కాదు, డెఫినెట్గా కాదు. 200% మళ్ళీ చెప్తాను, నేను ఫైటర్. అదే జగన్మోహన్ రెడ్డి గారిని అడగండి. ఈ రాసిన సాక్షి సాక్షికి మనస్సాక్షి ఉంటే మీరు నాకు మోసం చేశారా, నేను మీకు మోసం చేశానా? మీ దగ్గర నుంచి ఏమైనా దొంగిలిచ్చానా? మీ బీఫారం ఏమైనా దొంగిలిచ్చానా? మీరు ఆ రోజున 24 మంది ఓడిపోతే 19 మంది అభ్యర్థులు మార్చి పారేసిన పరిస్థితి. బొప్పన భవకుమార్ కానీ, నన్ను కానీ, రాజమండ్రి రౌతు సూర్యప్రకాష్ 30,000 ఓడిపోయినా తీసేయటమే, 300 ఓడిపోయినా నన్ను తీసేయటమే. ఎంతమందిని తీసేసి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ 164 సీట్లు 80% 140 మంది అభ్యర్థులు మార్చగలరా జగన్మోహన్ గారిని అడుగుతున్నా. అలాగే తిరుపతి లడ్డు ఏంది బాస్ ఇవన్నీ, ఈ పెంట ఏంటి అసలు, ఇదేంటి ఈ న్యూసెన్స్ ఏంటి? రాష్ట్రమా ఇది రావణ కాష్టమా? ఇలా ఇలా తగలబడిపోయిన రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు అయితే అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో, ఆయన రావాలనే ఉద్దేశంతో నేను 3 సార్లు 15 రోజుల పాటు ఆ యజ్ఞాలు యాగాలు చేసినప్పుడు చాలా కష్టం.